వేల సంవత్సరాలుగా మీరు దేన్ని కొలుస్తున్నారో దాన్నే చెబుతున్నాను, ఆయనే యేసు అని చెప్పాడు. ఏథెన్స్ వారికి వేరే దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ రూపాలు వేరు, వాళ్ళ యొక్క నామములు వేరు, ఆ పూజ విధానాలు వేరు. వాళ్ళు నమ్మేది యేసు ఎలాగవుతాడు? వాళ్ళు నమ్మేది యేసు ఎలాగవుతాడు? యేసు వేరైతే ఆ రూపం ఏంటి, ఆ వేరే పేరేమిటి, ఆ పూజలు ఏమిటి? ఎరుగకయే మీరు ఏది నమ్ముచున్నారో, దేని యందు భక్తి కలిగి ఉన్నారో అదే ఇప్పుడు నేను చెప్పే యేసు అంటాడు పౌలు. ఎందుకు తెలుసా? అన్ని దేశములలో బలిపీఠమున్నది, బలిపీఠము మీద బలికర్మకాండ జరుగుతున్నది, జంతు రక్తము చిందించబడుచున్నది. ఎందుకు జంతు రక్తం చిందించాలి? ధర్మశాస్త్ర ప్రకారము హెబ్రీ పత్రిక 9:22 వచనం ప్రకారం, ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడునని, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగనే కలుగదని సామాన్యముగా చెప్పవచ్చును. ఇది మత గ్రంథములన్నిటి సారము. ఖురాన్ నుంచి మాట్లాడతానని ఒక సోదరుడు వచ్చాడు. మంచిది, ఏం మాట్లాడతామని అడిగా. రక్తం అవసరము, రక్త ప్రోక్షణం అవసరమని మీరు చెబుతున్నారు. దేవుడు చాలా గొప్పవాడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. దేవుణ్ణి ప్రశ్నించేవాడు ఎవడూ లేడు. ఆయనకు ఇష్టమైతే క్షమించాలనుకుంటే క్షమించేస్తాడు. ఇంకో బలెందుకు ఆయనకి ఏం అవసరం లేదు, రక్త ప్రోక్షణం అక్కర్లేదు. భగవంతుడు నా పాపములు క్షమించు అంటే చాలు, క్షమిస్తాడు. ఇంకొకడెవడో మరణించే అవసరం ఏమున్నది అన్నాడు. సంతోషం బాబు, అదే మాట మీద ఉండు, అటు ఇటు గంతులు ఆ మాట మీద ఉండి మాట్లాడతాను. దేవుడు ఎవరినైనా క్షమించాలంటే దానికి అతనికి బదులుగా ఇంకొకడు బలి కావడం అక్కర్లేదు అంటున్నావు కదా, అదే పాయింట్ మీద ఉండు. మోరియా కొండ మీద అబ్రహాము బలిగా అర్పించడానికి తీసుకువెళ్ళినది ఇస్సాకా ఇష్మాయేలా అనే వివాదం ఉన్నది కదా అని అడిగాను నేను.
అవునవును, అదొకటి మీకు మాకు తేడా ఉందండి, మేమేం ఇష్మాయేల్ అంటాం, మీరు ఇస్సాక్ అంటారు అన్నాడు. సరే, అతడు ఇస్సాకా ఇష్మాయేలా ఇంకో సుబ్బారావు అనేది ఇప్పుడు పాయింట్ కాదు. ఎవడో ఒకడు ఇష్మాయేలి అందాం, నమ్ముదాం. ఆ ఇష్మాయేలును అబ్రహాము బలి అర్పించాడా? లేదండి, దేవుడు మధ్యలో జోక్యం చేసుకున్నాడు. ఆ చిన్నవాడిని ఏమి చేయొద్దన్నాడు. అవును కదా? అప్పుడేం జరిగింది చెప్పండి? ఆ చిన్నవానికి మారుగా ఒక పొట్టేలును బలి అర్పించాడు. అవునా? అవునవును, అందుకే కదా మేము బక్రీద్ చేస్తున్నాం అన్నాడు. ఆహా, మరి ఆ చిన్నవాడిని ఏమి చేయొద్దు, ఇంటికి వెళ్ళండి రా అనొచ్చు కదా, బదులుగా పొట్టేలు ఎందుకని అడిగా. మా సువార్త ఏంటంటే, ఆ బలిపీఠం మీద ఉన్నవాడు ఇస్సాకా, ఇష్మాయేలా, వెంకట్రావ, సుబ్బారావ, పుల్లారావు అనేది కాదు సువార్త. వాడెవడో కానీ వాడిని తప్పించాలనుకున్నప్పుడు వానికి బదులుగా ఓ పొట్టేలును బలి అర్పించాడు దేవుడు. ఆ పొట్టేలే యేసుక్రీస్తు. ఇది మా సువార్త. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ బలిపీఠం మీద నుండి తప్పించబడ్డవాడు ఇష్మాయేలైనా మాకు పర్లేదు, ఇస్సాకైనా పర్లేదు. ఎందుకంటే అతడు సర్వమానవ జాతికి ప్రతినిధి, ప్రతీక, సాదృశ్యం. అతన్ని బ్రతికించాలనుకున్నప్పుడు ఆ ఖడ్గాన్ని ఇంకో జంతువు మీద వేయమన్నాడు. ఇస్మాయేలు అనుకో, నువ్వు అనుకో, ఇసాకని నేను అనుకుంటా. కాదు, ఇంకో మా దేశంలో ఇంకో పుల్లారావు అంటే ఇండియన్స్ అనుకోని పర్లేదు. కానీ అతడు ఎవరో కానీ అతన్ని తప్పించాలనుకున్నప్పుడు ప్రాతినిధ్య మరణము జరిగించాడు. ఆ సూత్రం ప్రకారం సర్వమానవ కోటి కొరకు యేసు బలి అయ్యాడు. ఒకవేళ రక్తము చిందించనక్కర లేకుండానే దేవుడు క్షమిస్తాడనేది నిజమైతే ఈ పొట్టేలు ఎందుకు కావాల్సి వచ్చిందో నాకు చెప్పాలన్నాను. మాకు తెలీదండి, ఢిల్లీలో ఇమాం గారిని కనుక్కొని చెప్తామన్నారు. ఎంత టైం కావాలి అంటే 15 రోజులంట. తీసుకో, 1 మంత్ ఇచ్చాను తీసుకో అని చెప్పా. 1 మంత్ అయ్యాక నాకు చేత స్కూటర్ ఉండేది. 2 రోజులకు ఒకసారి వెళ్తూ వెళ్తూ అడుగుతూ వస్తూ ఉన్నాను. ఇంకా జవాబు రాలేదండి, రాలేదండి. 6 నెలలు రోజు తప్పి రోజు వెళ్ళాను నేను. 6 నెలలు అయ్యాక అన్నారు, చూడో భయ్ అభి ఏ లగ్తా హై కి ఉన్కో భీ నహీ మాలూమ్, వదిలేసేయండి, కానీ ఒక మేలు చేయండి రంజిత్ గారు, ఉర్దూ భాషలో బైబిళ్ళు ఉంటే మాకు తీసుకొచ్చి ఇవ్వండి, మేము చదువుకుంటామన్నారు. 10 బైబిళ్ళు పట్టుకుపోయి ఇచ్చాను. దేవుని స్తోత్రం కలుగునుగా. యేసు వార్త, యేసును గూర్చిన శుభవార్త తిరుగులేని సత్యం. అరే ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడాలండి.
ఏదో అరకులోయ, దీని ఏమంటారు, ములియగూడ అన్న, ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు రా, పెద్ద పెద్ద పట్టణాల్లో మాట్లాడితే నీ సంగతి తెలిసేదని అనుకునే అమాయకులు ఇక్కడ ఎవరు లేరని నాకు తెలుసు. పట్టణాలు కూడా అయిపోయినాయి. హైదరాబాదు, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి, బొంబాయి, హిమాచల్ ప్రదేశ్, ఆఖరికి గ్రాహం స్టెయిన్స్ను చంపిన ఆ ఊర్లోనే మీటింగ్ పెట్టా. అక్కడే పెట్టి మీటింగ్ పెట్టి చెప్పా, మీరు నన్ను ఏమీ చేయలేరు, మీకు ధైర్యం ఉంటే వచ్చి నన్ను కన్వర్ట్ చేయండి, నా ప్రశ్నకి సమాధానం ఇవ్వండి. ఇష్టమైతే నమ్మండి, ఇష్టం లేదా పోనీ, చెప్పే చెప్పుకుంటాం, నచ్చిన వాడెవడో నమ్ముతాడు. నన్ను మీద పడి కొడితే చేస్తే మాత్రం నేను ఊరుకునే రకం కాదు. నా పేరు గ్రాహం స్టెయిన్స్ కాదు, నా పేరు రంజిత్ ఓఫీర్. నన్ను మీరేమీ చేయలేరు. ఓ రెండుసార్లు చచ్చిపోయి మళ్ళీ వచ్చినండి, నాకు నన్ను ఏం చేయలేరు మీరు. నాకు కంపెనీ అంటే ఇష్టం. గ్రాహం స్టెయిన్స్ ఒక్కడే పోయాడేమో, నేను ఒక్కడిని పోను, మీరు ఐదుగురిని పట్టుకొని పోతానని చెప్పా. పోలీసు వాళ్ళు వచ్చారు, ఏంటి ఆ సార్ అలా మాట్లాడుతున్నారు? అలాగే మాట్లాడుతా, ఇంకా రెచ్చిపోతా, మీరు ఆగండి అని చెప్పి. అంటే ఏదో ములియగూడలో వచ్చి ప్రతాపం చూపిస్తున్నాను అనుకోకండి. మొత్తం ప్రపంచాన్ని సవాల్ చేశాను నేను. దుబాయ్కి వెళ్ళాను, సౌదీలో ఒక అబ్బాయికి బాప్తిసం ఇచ్చాను. భయం అన్నది లేదు రంజిత్ ఓఫీర్, నాకు తెలుసు ఎక్కడ ఎలా చేయాలో నాకు తెలుసు. ఎందుకు తెలుసా, ఎందుకు ఇంత ధైర్యం అంటే, ప్రపంచములో యథార్థవంతుడు, మేధావి, సబ్జెక్టు తెలిసిన వాడు ఎవడైనా సరే సువార్తను ఒప్పుకొని తీరాలి. కానీ ఖండించడానికి, వ్యతిరేకించడానికి వీలే లేనంత తిరుగులేని పరమ సత్యము, అల్టిమేట్ ట్రూత్ క్రీస్తు సువార్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎరుగకయే మీరు దేని యందు భక్తి కలిగి ఉన్నారు? ఆయనే యేసు. అవును, యేసు ప్రభువు వారికి పెళ్ళయింది కాబట్టి దేవుడు గాడనడం అర్థం లేని వాదన. యేసు విషయంలో పెళ్ళి అనేది కొంతవరకు సత్యమే. ఆయన మొదటి రాకడలో పెళ్లి చేసుకోలేదు ఒక అమ్మాయిని, కానీ రెండవ రాకడలో భక్త సమాజాన్ని పెళ్లి చేసుకుంటాడు. ఆయన వచ్చేటప్పుడు ఇదిగో పెళ్లి కుమారుడు అని కేక వినబడుతుంది అని ఇందాక చెప్పాను కదా. ఈ విషయం నేను చెప్పడమే కాదు, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పాడు. మరి దానికేమంటారు? అవును, ఈ విషయం మీకు చెప్పేవాడు అద్దంకి వారి ఇంట్లోంచి వస్తాడని కూడా కాలజ్ఞానంలో ఉంది. మీకు ధైర్యం ఉంటే కాలజ్ఞానం చదువుకోండి. హెబిలికాయ్ పండితుడు అన్నవాడు ఉంటే రండి రాని పిలుస్తున్నాను. ఎంత ధైర్యం ఉండాలి నాకు, ఎంత సబ్జెక్ట్ ఉండాలి, ఎన్ని ఆధారాలు ఉండాలి. మామూలు విషయం కాదు ఇది.
దేవుని బిడ్డలారా, వీరబ్రహ్మం గారు చెప్పింది ఏంటంటే, అంత్యకాలములో మేకపోతు కోడి పుంజులాగా అరుస్తుంది, చింత చెట్టుకు మామిడికాయలు కాస్తాయి అని ఏదేదో చెబుతారు. అది వదిలేసేయండి. ఆయన చెప్పింది ఏంటో తెలుసా? యుగాంతము, కలియుగం అంతమైనప్పుడు, బాగా అవినీతి పాపము పెచ్చుమీరిపోయినప్పుడు, మితిమీరిపోయినప్పుడు, దుర్మార్గులను సంహరించి నీతి రాజ్యము శాంతి రాజ్యము స్థాపించడానికి వీరభోగ వసంతరాయుడు తెల్లని గుర్రము మీద పెద్ద ఖడ్గము చేపట్టి వచ్చును. వీరభోగ వసంతరాయుడు వచ్చును. ఎలా వచ్చును? తెల్లని గుర్రం మీద ఖడ్గము చేపట్టుకొని వచ్చి దుర్మార్గులను సంహరించి నీతి రాజ్యము స్థాపించునని చెప్పాడు కాలజ్ఞానంలో. అవును, వసంతుడు అంటే ఏంటో తెలుసా? పెళ్లి కొడుకు. వసంతుడు అంటే పెళ్లి కొడుకు. కొంతమంది పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చి, పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చి ఇదే పని మీద ఉంటారు కొంతమంది. వాడిని వెటకారంగా చెప్పుకుంటారు, నిత్య వసంతుడండి అని. నిత్య వసంతుడు అంటే వీడికి ఇదే పని, పెళ్ళిలే పని, ఇంకా రెండో పని లేదు. వెక్కిరించడానికి నిత్య వసంతుడు అంటారు. అంటే అర్థం ఏంటంటే వసంతుడు అంటే పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు. తెల్లని గుర్రం మీద పెళ్లి కొడుకు వస్తున్నాడు. బైబిల్లో కూడా యేసయ్య తెల్లని గుర్రము మీద వస్తున్నాడని రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 19వ అధ్యాయం 11వ వచనం. మరియు పరలోకము తెరవబడి ఉండుట నేను చూచి తిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనపడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడు, సత్యవంతుడని నామము కలిగిన వాడు. ఆ తర్వాత 13వ వచనంలోకి వస్తే, దేవుని వాక్యమును నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. నాదబ్రహ్మము, ఆది యందున్న నాదబ్రహ్మమే ఈనాడు పెళ్లి కొడుకై వస్తున్నాడు తెల్లని గుర్రము మీద. ఆయన వచ్చేది భక్త సమాజమును పెళ్లి చేసుకోవడానికే. కాబట్టి ఆయన వస్తూ ఉండగా మత్తయి సువార్త 25వ అధ్యాయం 6వ వచనం, మత్తయి 25:6, అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడని కేక వినబడెను. యేసు రాకడ సమయములో కేక, ఇదిగో పెండ్లి కుమారుడని బైబిల్లో ఉంటే, ఇదిగో వసంతుడని వీరబ్రహ్మం గారు రాశారు.
ఆయన వసంతుడు అని ఎందుకు రాయాలని నేను అడుగుతున్నా. పండితుడు ఎవడైనా ఉంటే నాకు సమాధానం చెప్పాలి, లేకపోతే మీరెళ్ళి పండితుల్ని పట్టుకొని అడగండి. వసంతుడు అంటే పెళ్లి కొడుకు అంట కదా. ఆ అద్దంకి రంజిత్ గారు చెప్పారు. మరి పెళ్లి కొడుకని ఎందుకన్నారండి? బైబిల్లో యేసు ప్రభువు కూడా పెళ్లి కొడుకని ప్రకటించుకుంటూ వస్తాడట కదా. పోనీ కాలజ్ఞాన సంగతి మాకు అక్కర్లేదండి, మాకు పురాణాలు భాగవతం కావాలంటాడేమో, అందులోకి పోతాం. దశావతారాలు ఉన్నాయి కదా, దశావతారాలలో ఆఖరి అవతారం కల్కి అవతారం. కల్కి అవతారం కూడా సేమ్ ఈ వసంతుడే. కల్కి అవతారము తెల్లని గుర్రం మీద వస్తాడు, ఆయన ఖడ్గం పట్టుకొని వస్తాడు. ఇంకా ఒక అద్భుతమైన విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? ఆయన సగం పురుషుడు సగం స్త్రీ, అర్ధనారీశ్వరుడు. ఎడమ భాగం అంతా కూడా స్త్రీ శరీరం. కల్కి అవతారం కథ అది ఈ రోజుల్లో ఎవరు పడతాడు నేనే కల్కి అని చెప్పుకుంటున్నారు. అంటే పురాణం ఆయన కూడా చదవలేదు. అవతార పురుషుడట, భాగవతం తెలీదు. అమాయకులు దొరికితే ఇలాగే చలామణి అయిపోతారండి. ఇన్ని ఆధారాలతో చెబుతుంటేనేమో నమ్మరు, నేనే దేవుణ్ణి అన్నోళ్ళని నమ్ముతారు. నువ్వెట్లా దేవుడు బాబు అని అడిగే నోరు లేదు. కల్కి అవతారం అనగా సగము స్త్రీ శరీరం, సగము పురుష శరీరం. ఎడమ భాగం చక్కని కాటుక కన్ను ఉంటుంది, దొండపండు లాంటి పెదాలు, ఎడమ దిక్కు మీసం ఉండదు, కుడివైపు మీసం ఉంటుంది. క్రోధంతో అరుణిమ దాల్చిన ఎర్రని వీరుని కన్ను. ఇటంతా పురుషుడు, ఎడమవైపు అంతా స్త్రీ. అటువంటి వింత దేహముతో, సగము స్త్రీ సగం పురుష దేహముతో అతడు తెల్లని గుర్రం ఎక్కి పెద్ద ఖడ్గం చేత పట్టుకొని వస్తాడు. భూమి మీద దుర్మార్గులను సంహరిస్తాడు, శాంతి రాజ్యం స్థాపిస్తాడు. అవును, సగము స్త్రీ సగం పురుషుడు అంటే అర్థం ఏంటి? పెళ్ళైపోయిందని అర్థం. పెళ్ళైన వాడు భార్యాభర్తలు వారిద్దరు కాదు, ఏక శరీరము అని దేవుడు చెప్పాడు బైబిల్లో. పెళ్లి చేసుకొని వస్తున్నాడని అర్థం. అందుకే వసంతుడు కొత్త పెళ్లి కొడుకు వచ్చాడు భూమి మీద రాజ్యం స్థాపించడానికి, నీతి రాజ్యం, శాంతి రాజ్యం, దైవరాజ్యం స్థాపించడానికి. ఇప్పుడు వసంతుడు అని పెళ్లి కొడుకు అని ఎందుకు చెప్పాలి బ్రహ్మంగారు? భాగవతకర్త దశావతారాల్లో 10వ అవతారాన్ని సగం స్త్రీ సగం పురుషుడు పెళ్ళైనోడని ఎందుకు చెప్పాలి? బైబిల్లో యేసును గూర్చి పెళ్లి కొడుకు అని ఎందుకు రాసి ఉండాలి? ఇన్ని పోలికలు కనబడ్డా సరే యేసు మనకు అక్కర్లేదని కొందరు ఎందుకు మొండికెయ్యాలి?
దేవుని బిడ్డలారా, యథార్థవంతులైతే సత్యము కొరకు వెతికే వాళ్ళు ఉంటే తప్పకుండా యేసు దగ్గరకు వస్తారు. అందుకే అన్నాడు, మీరు వెళ్ళి ప్రకటించడం మీ పని, వెతికే వాడికి ఎలాగూ దొరుకుతాను. కొందరు నమ్ముతారు, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడతాడు. ఎన్ని నిరూపణలు చూపినా కొందరు మొండికేసి వద్దు పొమ్మంటారు, వాళ్ళు యథార్థంగా మాట్లాడలేరు, వాళ్ళకి ఎలాగూ శిక్ష విధింపబడుతుంది. Don't worry, నువ్వు వెళ్ళి ప్రకటించు, నమ్మిన వాడిని రక్షించేవాడిని నేను, నమ్మని వాడిని శిక్షించేవాడిని నేను. ఇంతమంది చెప్పాక రాకుండా ఉంటానా? కల్కి అవతారం అని చెప్పినందుకన్నా రావాలి, వీరభోగ వసంతుడని చెప్పినందుకన్నా రావాలి, ఇదిగో పెళ్లి కొడుకు అని బైబిల్ చెప్పినందుకన్నా రావాలి. ఈ ముగ్గురు చెప్పాక రాకుండా ఎలా ఉంటాడు యేసయ్య? వస్తున్నాడు. నమ్మిన వాళ్ళకు రక్షణ, నమ్మని వాళ్ళకు శిక్ష తప్పదు, తప్పదు, తప్పదు. సమయం ఉండగానే మొండి వైఖరి మానుకొని, మొండి వైఖరి మానుకొని న్యాయంగా ఆలోచించి యేసే అసలు సిసలైన రక్షణ మార్గమని, మోక్ష మార్గమని నమ్మి, యేసు నన్ను క్షమించు, నా హృదయంలోనికి రా, నీవు నా కొరకు మరణించి నీ రక్తమును చిందించి యజ్ఞమై మళ్ళీ లేచిన వాడవని నమ్ముతున్నాను, నాకు నీ రక్షణ దయచేయమని ఒక్క మాట అడగండి, అడిగి చూడండి. మీ బ్రతుకులో అద్భుతం జరగకపోతే నన్ను అడగండి. నా దగ్గరికి వచ్చేవాడిని నేను ఎంత మాత్రమూ బయటికి త్రోసివేయనన్నాడు యేసయ్య. రాకపోవడం నీ తప్పు, ఆయన తప్పు కాదు. చెప్పకపోతే నా తప్పు. చెప్పాను కదా, ఇదిగో ప్రభు త్వరగా రానయ్య ఉన్నాడు. ఆ తర్వాత టైం దాటిపోయినాక నువ్వెంత అరిచి గీ పెట్టినా గింజుకున్న ద్వారము తెరవబడదు. కృపాద్వారం, రక్షణ ద్వారం ఈ రాత్రి తెరవబడి ఉన్నది. వేగమే రమ్మని యేసు పిలుస్తూ ఉన్నాడు. తెరువబడి యున్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలిచెనేసు. తెరువబడి యున్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలిచెనేసు. ద్వారము తెరువ బడి ఉండగా దయచూపి నిన్ను రమ్మని ప్రభువు. ద్వారము తెరువ బడి ఉండగా దయచూపి నిన్ను రమ్మని ప్రభువు. దీనిని నీవు అంగీకరించిన దేవుని దీవెనలు పొందెదవు. దీనిని నీవు అంగీకరించిన దేవుని దీవెనలు పొందెదవు. తెరువబడి ఉన్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు. తెరువబడి ఉన్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలచె. వెళ్ళగోరియున్న సిద్ధపడవలెను, యేసు రక్తమందు శుద్ధి కావలెను. వెళ్ళగోరియున్న సిద్ధపడవలెను, యేసు రక్తమందు శుద్ధి కావలెను. ఘనముగా మీరు ప్రవేశింపవలెను, మన తండ్రి యొక్క పూర్ణ సంకల్పమిదే. ఘనముగా మీరు ప్రవేశింపవలెను. ఆమేన్. మన తండ్రి యొక్క పూర్ణ సంకల్పమిదే. తెరువబడి ఉన్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలచి. అర్ధరాత్రి వేళ గొప్ప సందడాయెను, ఇదిగో పెండ్లి కుమారుండు వచ్చేననియు. అర్ధరాత్రి వేళ గొప్ప సందడాయెను, ఇదిగో పెండ్లి కుమారుండు వచ్చేననియు. సిద్ధముగానున్న వారే వెళ్ళేదరుగా, ఆ ద్వారము మూయబడు త్వరపడుమా. సిద్ధముగా ఉన్న వారే వెళ్ళేదారుగా, ఆ ద్వారము మూయబడు త్వరపడుమా. తెరువబడి ఉన్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు. తెరువబడి ఉన్నది కృపద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు. అందుకే పౌలన్నాడు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను. సిగ్గుపడాల్సింది కాదండి, సువార్త మనకు అతిశయ కారణము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ మత గ్రంథమైనా అవును అనాల్సిందే కానీ కాదనడానికి వీలు లేనంత గొప్ప సత్యము సువార్త. ఏదో చదువులేని వాళ్ళ మతం, మాల మాదిగోళ్ళ మతం, అమెరికా వాళ్ళ మతం, ఆ మతం, ఎటు పాలబోక తమిళ హిందూ మతం అని, కాశ్మీర్ వాళ్ళ మతం అని అడ్డమైన నాన్ సెన్స్ అంతా మాట్లాడుతున్నారు. వాళ్ళ వెర్రితనం వాళ్ళు బయట పెట్టుకుంటున్నారు. ఎందుకండి? మిట్ట మధ్యాహ్నపు సూర్యుణ్ణి అరచేయి పెట్టి ఆపగలవా నువ్వు? ఇన్ని మత గ్రంథాలు ఇచ్చిన సాక్ష్యాన్ని ఏదో ఒక పుస్తకం రాసి ఆపగలవా? నువ్వేదో బుక్ రాస్తే గౌతమ బుద్ధుడు చెప్పిన సాక్ష్యం ఎటుపోతుంది, కన్ఫ్యూషన్ చెప్పింది ఎటుపోతుంది, జొరాస్టర్ చెప్పిన మాట ఎటుపోతుంది, ఋగ్వేదపు సాక్ష్యం ఎటుపోతుంది?
కృష్ణ యజుర్వేదం ఏం కావాలి? శుక్ల యజుర్వేదం ఏం కావాలి? ఖురాన్ షరీఫ్ ఏం కావాలి? బౌద్ధ మత గ్రంథాలు ఏం కావాలి? బుద్ధుడి సాక్ష్యం ఏం కావాలి? మనం కాదంటే సరిపోదండి. మనందరం ఇక్కడ ఉండి, ఇప్పుడు మన గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మనమందరం ఇక్కడ కూర్చుండి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాదు కాదు కాదని అందరం అన్నాం అనుకోండి, కాకుండా పోతాడా? ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి ఆయనకు చెప్తారనుకోండి, అక్కడ ములియాగూడలో ఒక 100 మంది, 200 మంది, 300 మంది కూర్చొని మోడీ గారు ప్రధానమంత్రి కాదు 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 అన్నారు అంటే ఆయన కర్చీఫ్ పట్టుకొని కుమిలి కుమిలి ఏడ్చి బర్రుమని ముక్కు చేది, ఇంతమంది కాదన్నప్పుడు ఇక నేను ఉండేందుకు వేస్ట్, నేను ఉండనులే ఇప్పటి నుంచి, నేను కాదులే, మీరు ఎవరిని చూసుకో అని దిగిపోతాడు ఆయన. మనం కాదంటే కాకపోతాడు ఏంటి ఆయన ప్రధానమంత్రి? అవును, మనం కాదంటే ప్రధానమంత్రి దిగిపోడు, మరి విశ్వ చక్రవర్తి ఎలా దిగిపోతాడండి? విశ్వానికే చక్రవర్తి, విశ్వ సార్వభౌముడు యేసు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య బిడ్డలు మనం గర్వించాలి, అతిశయించాలి. సువార్త చెప్పడం మనకున్న జీవిత ధన్యత. నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయినా ప్రపంచ రాజు అయినా సరే అంతకన్నా గొప్పది సువార్తికుని పని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సమయమందును అసమయమందును సువార్త ప్రకటించాలి. ఎవరో కొడతాడు చంపుతాడు భయపడొద్దు. ఆ మాట అన్నోడో పిచ్చోడు. ఏంటి వాడు చంపేది మనల్ని? మన తండ్రి ఇంటికి మనల్ని పంపగలడు, అంతకన్నా వాడేం చేయలేడు. మహిమలోనికి పంపగలడు తప్ప ఏం చేయలేడు. క్రీస్తునందు విశ్వసించిన వానికి మరణము లేదంతే. దేవుని స్తోత్రం కలుగునుగాక. వీరుడు మరణించడు, వీరుడు మరణించడు అన్నారు మన పెద్దలు. ఒక మాట మర్చిపోయి దానికంటే ముందు ఒకటి ఉంది ప్రీఫిక్స్. విశ్వాస వీరుడు మరణించడు, సువార్త వీరుడు మరణించడు, ప్రార్థనా వీరుడు మరణించడు. క్రీస్తునందున్న భక్తునికి మరణమే లేదు. భయపడకండి, సువార్త చెప్పండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. దేవుని చిత్తములో ఉన్న వాళ్ళు తప్పకుండా నమ్ముతారు. నమ్మని వానికి ఏ శిక్ష విధించాలో ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నమ్మని వాడు రేపు నమ్ముతాడేమో. ఇప్పుడు నమ్మినవాడు శోధన కాలంలో భ్రష్టుడైపోతాడు. మనకు తెలీదు. Final number you never know. నమ్మిన వాళ్ళని సంబరపడదు. ఇందులో ఎంతమంది జల్లెడలో రాలిపోతారో తెలియదు. వద్దు వద్దని వ్యతిరేకించి తార్సువాడైన సౌలులాగా హింసించిన వాళ్ళు ఎంతమంది రేపు అపోస్తలులు అవుతారో మనకు అది తెలియదు. Never allow this discouragement and depression in your mind.
ఎంతో చేశాను ఎవడు నమ్మలేదు అనుకోకు. నీ ఆహారం నీళ్ళ మీద వేసావు, చాలా కాలం అయ్యాక ఫలం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యంగా ముందుకు సాగుదాం. ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదివరకే రక్షణ పొందిన వారైతే సమయమనక అసమయమనక యేసును ప్రకటించండి. ఈ లోకంలో పరలోకంలో గొప్ప బహుమానం పొందుతారు. దేవుడి మాటలను దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం తలలు వంచి. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, ఎంత స్తుతించినా మా తనివి తీరదయ్యా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము, యేసయ్య నామము స్తుతి నొందదగినది. తరములన్నిటను యుగములన్నిట నుండి స్తోత్రార్హుడు యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీకన్నా దైవం ఎక్కడున్నారు తండ్రి? నీవే మా దైవం. నీవు తప్ప ఇంకెవ్వరు కూడా విశ్వంలో దేవుడు కాదని మాకు రూఢిగా ఖండితంగా నిరూపించబడింది. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంత గొప్ప సత్యము గనుకనే సర్వలోకానికి వెళ్ళమన్నావు. తిరుగులేదు, ఎదురు లేదని నీకు తెలుసు గనుక నీకు వందనాలు తండ్రి. ఇది మాకు కూడా బయలుపరిచావు, నీకు వందనాలు చెల్లిస్తున్నావు. ఏజెన్సీ ప్రాంతమంతా ధైర్యముతో కూడిన సువార్త ప్రకటనతో నింపివేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ ఏర్పాట్లు ఉన్న వాళ్ళందరినీ రక్షించుకుని ఏజెన్సీ ప్రాంతాన్ని మీరు ఆశీర్వదించి దీవించమని. విశాఖ ఏజెన్సీలో గొప్ప ఉద్యమం ఆరంభమై ఇక్కడ వందల కొలది తీతులు, తిమోతులు, ఎపఫ్రాలు లేవనెత్తబడి ప్రపంచమును కదిలింతురుగాక తండ్రి. నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, రెండు తెలుగు రాష్ట్రాలను, భారతదేశంలోని అన్ని రాష్ట్రములను ఈ సత్య సువార్తతో నింపమని, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, కడవరి వర్షం బలముగా మాకు అనుగ్రహించమని యేసు అద్భుత నామమున ఈ మహత్తర ఉజ్జీవమును స్వతంత్రించుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని శాశ్వత కృప, సత్యస్వరూపి తానయ్యుండి సర్వసత్యంలోకి మనల్ని నడిపించడానికి దిగి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు భూలోకమందున సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నిత్యరాజ్యమునకై సిద్ధపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.